ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల వివరాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో హైదరాబాద్ రాజధానిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి గారు బాధ్యతలు తీసుకున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై వరకు మరియు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఇక రెండవ ముఖ్యమంత్రిగా దామోదర సంజీవయ్య గారు పనిచేయడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల అరవై నుండి అరవై రెండు వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన తొలి దళిత ముఖ్యమంత్రి. ఆ తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు కూడా పనిచేశారు. ఆ తర్వాత పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కూడా పనిచేయడం జరిగింది. తర్వాత జలగం వెంగళరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి డెబ్బై ఎనిమిది వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. తర్వాత టంగుటూరి అంజయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక తర్వాత భవనం వెంకటరామరెడ్డి గారు ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై మూడు వరకు మరియు పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కూడా ఈయన పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం, ఆయన అధికారంలో రావడం, ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై నాలుగు వరకు, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఎనభై తొమ్మిది వరకు మరియు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై ఐదు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన విదేశాలకు వైద్య నిమిత్తం వెళ్ళిన సందర్భంలో ఈయన ఎమ్మెల్యేలందరినీ కూడబెట్టుకుని అడ్డుదారిలో ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఈయన పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఒక నెల రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత రామారావు గారు వచ్చిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి పదవిని విడిచిపెట్టవలసి వచ్చింది. ఆ తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై రెండు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పనిచేశారు. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆంధ్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ఇక తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆకస్మిక మరణం తర్వాత కొణిజేటి రోశయ్య గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పది వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉండటం జరిగింది. ఇక ఆ తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రిగా తప్పుకున్న తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఈయన రెండు వేల పది నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈయనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి ముఖ్యమంత్రి. ఇక ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత telangana తొలి ముఖ్యమంత్రిగా కె చంద్రశేఖర్ గారు ఎన్నికయ్యారు. ఆయన రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు వరుసగా రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. andhra pradesh సెపరేట్ అయిన తర్వాత ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా వైఎస్ జగన్ పనిచేయడం జరిగింది. ఇక ప్రస్తుతం telangana ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి ప్రస్తుతం ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఇక కర్నూలు రాజధానిగా మద్రాసు నుండి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల యాభై మూడు నుండి యాభై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండవ ముఖ్యమంత్రిగా బెజవాడ గోపాలరెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఆరు వరకు పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో హైదరాబాద్ రాజధానిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.